యోనా గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం. యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా, అందువల్లనే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపగల దేవుడవయ్యుండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదు అని నేను తెలుసుకుని దానికి ముందుగానే తార్షీషుకు పారిపోతిని. యోనా గ్రంథం గురించి మనందరికీ తెలిసిందే. 4 అధ్యాయాలు కలిగినటువంటి పుస్తకం ఒక దేశానికి రక్షణ ప్రసాదించినటువంటి సందర్భాన్ని మనకి జ్ఞాపకం చేస్తుంది. నినివే అనేటటువంటి ఆ మహాపట్టణానికి కలిగినటువంటి ఆ దుర్గతి నుండి దానిని విడిపించే దాని కొరకై దేవుడు ఈ యొక్క నినివేకి తన దాసుడైనటువంటి యోనాను పంపించినట్లుగా మనం చూస్తాం. అందుకే ఇక్కడ మొదటి అధ్యాయము మొదటి 2 వచనాలు, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయన గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించు. కాబట్టి ఆ యొక్క నినివే పట్టణం దానిలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి, భయంకరత్వాన్ని బట్టి కలిగేటటువంటి దుర్గతి, తద్వారా కలిగేటటువంటి నాశనము నుండి ఆ యొక్క నినివే పట్టణాన్ని విడిపించాలని దేవుడు యోనాను ప్రేరేపించి యోనాను పంపించినటువంటి సందర్భం మనం ఇక్కడ చూస్తాం. అయితే యోనా నివసిస్తూ ఉన్నటువంటి ఇశ్రాయేలు దేశానికి ఈ అష్షూరు రాజ్యంలో ఉన్నటువంటి నినివే మహాపట్టణానికి సుమారుగా 500 కిలోమీటర్ల దూరం. ఆనాడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే సుమారు నెల రోజుల ప్రయాణం పడుతుంది. అయితే ఈ అష్షూరు రాజ్యము అనేటటువంటిది విగ్రహారాధనతో కూడినటువంటి రాజ్యము. ఈ యొక్క అష్షూరు రాజ్యము దానిలో ఉన్నటువంటి ఈ నినివే పట్టణము అనేటటువంటిది నిమ్రోదు చేత కట్టబడినటువంటి పట్టణం. రండి చూద్దాం. ఆది కాండము 10వ అధ్యాయం.
ఆది కాండము 10వ అధ్యాయము మనం చూస్తాం. 10వ వచనం లేదా 11వ వచనం. ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నినివేను, రహాబోతీరును, కాలహును, నినివేకును కాలాహుకును మధ్యనున్న రెసెనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము. 8వ వచనం మనం చూస్తే, కూషు నిమ్రోదును కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటను ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు అనేది మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క నిమ్రోదు ఎవరి కుమారుడు అంటే కూషు కుమారుడు అనేది మనం చూస్తాం. ఈ కూషు ఎవరి కుమారుడు అంటే హాము కుమారుడు అనేది మనం చూస్తాం. ఈ హాము ఎవరి కుమారుడు అంటే ఎవరి కుమారుడు? నోవాహు కుమారుడు. నోవాహుకి ముగ్గురు కుమారులు. వారు ఎవరు అంటే షేము, హాము, యాపేతు. కాబట్టి రెండవ కుమారుడైనటువంటి హాము యొక్క కుమారుడు కూషు, కూషు యొక్క కుమారుడు నిమ్రోదు అనేది మనము చూస్తూ ఉన్నాం. ఈ యొక్క నిమ్రోదు అంటే అర్థము ఏంటిది అంటే దేవద్రోహి అనేది అర్థం. నిమ్రోదు అంటే దేవద్రోహి అనేటటువంటిది అర్థం. కాబట్టి ఈ నిమ్రోదు ఈ యొక్క నినివేను కట్టించాడు. అదే సమయంలో మనకు తెలుసు, 11వ అధ్యాయం ఆది కాండములో మనం చూస్తే గనక ఉన్నటువంటి బాబేలు గోపురాన్ని కూడా ఈ యొక్క నిమ్రోదే కట్టించినట్లుగా మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ యొక్క నిమ్రోదు ప్రస్తుతము ఇది ఇరాక్ దేశంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇరాక్లో ప్రాముఖ్యమైనటువంటి పట్టణమైన మొసూల్ అనేటటువంటి పట్టణంలో ఇది కలిసి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ మొసూల్ అనేటటువంటి పట్టణం ఇస్లామిక్ తీవ్రవాదుల ద్వారా 2014 జూన్ నెల 4వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్య ఇస్లామిక్ తీవ్రవాదుల చేత ఆక్రమించబడినట్లుగా చూస్తాం. తిరిగి 2016లో ఈ యొక్క ఇరాక్ సైన్యం తిరిగి మసూల్ పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా మనం చూస్తాం. నేను ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, ఈ యొక్క నినివే అనేటటువంటిది ప్రస్తుతము కూడా దాని ఆనవాలు ఉంది. బైబిల్లో చెప్పబడినటువంటి ఈ పట్టణము ప్రస్తుతం దాని ఆనవాలు కూడా ఉంది అనే దానికి నేను ఈ మాట చెప్తూ వచ్చాను. కాబట్టే ఇక్కడ మనం చూస్తాం, ఈ యొక్క యోనాని దేవుడు నినివేకి వెళ్ళమన్నప్పుడు తాను వెళ్ళటానికి అతడు ఇష్టం లేకుండా అతడు తార్షీషు పట్టణానికి పారిపోయినట్లుగా మనం చూస్తాం. ఈ తార్షీషు పట్టణం అనేటటువంటిది తానున్నటువంటి ఇస్రాయెల్ దేశం నుండి తార్షీషు పట్టణం అనేది 2500 కిలోమీటర్ల దూరం. ఈ తార్షీషు అనేటటువంటిది ప్రస్తుతం స్పెయిన్ దేశంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. తానున్న ఇస్రాయేల్ పట్టణం నుండి 2500 కిలోమీటర్ల దూరంలో ఉన్న తార్షీషుకు పారిపోతాడు. పారిపోయేటటువంటి ఆ సమయంలో దేవుడు సముద్రంలో గొప్ప తుఫానుని రేపి ఈ యొక్క యోనా ఎత్తి సముద్రంలో పడవేయబడటం అనేది మనకు జరుగుతుంది. యోనా సముద్రంలో పడవేయబడినప్పుడు అక్కడ దానిని మింగినటువంటి ఆ చేప, వేల్ షార్క్ అనేటటువంటి ఆ చేప సుమారుగా 70 అడుగుల పొడవు ఉంటుంది. దాని బరువు వచ్చి 70 టన్నుల బరువు ఉంటుంది. 70 అడుగుల పొడవు, దాని బరువు వచ్చి 70 టన్నుల బరువు ఉంటుంది. అంటే బహుశా మన ఈ గ్రామం అంతటికి కూడా ఒక్క చేప సరిపోద్ది అనుకుంటా, బహుశా ఇంకా మిగులుతుందేమో అంత పెద్ద చేప. సముద్రంలో దీనికంటే మించిన చేపలు ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే దైవజనుడు భక్త్ సింగ్ గారు ఏమంటాడంటే, ఒకరు అడిగారు, చేప యోనాని మృంగింది అంటే నువ్వు నమ్ముతావా అని అంటే దైవజనుడు అంటాడు, చేప యోనాని మింగింది అని బైబిల్లో వ్రాసి ఉండటమే కాకుండా ఒకవేళ యోనానే చేప మింగాడు, చేపను మింగాడు అన్నా కానీ నేను నమ్ముతాను అన్నాడు. అంటే దాని అర్థం ఏంటిదంటే, ఈ బైబిల్ గ్రంథం అనేటటువంటిది అంత సత్యముతో కూడినటువంటి గ్రంథం, అంత వాస్తవముతో కూడినటువంటి గ్రంథము అనేది మనకి అర్థమవుతుంది. చేప యోనాని మింగటం కాదు, యోనానే చేపను మింగాడన్నా నేను నమ్ముతాను అని అంటాడు. కాబట్టి ఆ రీతిగా తాను వెళ్ళినప్పుడు ఆ యొక్క 3వ అధ్యాయం కనుక మనం చూస్తే 3 దినముల ప్రయాణం అంతటి విస్తీర్ణము కలిగినటువంటి ఆ పట్టణములో యోనా తిరిగి దేవుని యొక్క ఉగ్రతను గురించి ప్రకటించినప్పుడు వారందరూ కూడా మారు మనసు పొంది పశ్చాత్తాపపడిన కారణం చేస్తా ఆ 3వ అధ్యాయం చివరి వచనములో వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుడు తాను చేస్తాను అన్నటువంటి కీడు చేయక మానెను అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తాం. అప్పుడు దేవుడు కీడు చేయటం మానాడు కాబట్టి యోనా ఈ యొక్క 4వ అధ్యాయంలో ఈ మాట వ్రాస్తా ఉన్నాడు. దేవా, నాకు తెలుసు నీవెట్లాంటి వాడివి, కనికరము కలిగినటువంటి వాడివి, జాలి కలిగినటువంటి వాడివి, అత్యంత కృప కలిగినటువంటి వాడివి, కరుణావాత్సల్యత కలిగినటువంటి వాడివని నాకు తెలిసే నేనేం చేశాను, నేను ముందుగా వెళ్ళటానికి ఇష్టపడలేదు అంటాడు. ఎందుకు కారణం అంటే ఇశ్రాయేలీలకి ఈ యొక్క అష్షూరు రాజ్యం అనేటటువంటిది శత్రు రాజ్యము అనేది మనం గమనిస్తాం. అందుకే మనం రెండో రాజుల గ్రంథంలో మనం చూస్తాం, ఇస్రాయేల్ ఆ యొక్క అష్షూరు సైన్యం వచ్చి ఇశ్రాయేలు రాజ్యాన్ని చుట్టుముడుతుంది. చుట్టుముట్టిన తర్వాత దేవుడు యెషయా ప్రవక్త ద్వారా అష్షూరు రాజుకి వర్తమానం పంపినప్పుడు నీవేమి భయపడాల్సినటువంటి పని లేదు అన్నప్పుడు, ఆ తర్వాత ఆ అష్షూరు రాజు తన రాజ్యానికి వెళ్ళిపోయి తన దేవతా గుడిలో చేరి తాను మొక్కుతా ఉన్నప్పుడు తన ఇద్దరు కుమారులు వచ్చి అతనిని చంపేసినట్లుగా మనం అక్కడ చూస్తాం. ఆ దేవత పేరు ఏంటిదంటే నేనా అనేటటువంటి దేవత. ఆ దేవత అనేటటువంటిది ఒక చెక్క పలక అని శాస్త్రజ్ఞులు చెప్తారు. ఆ చెక్క పలక ఎక్కడిది అంటే నోవాహు యొక్క ఓడలో నుండి ఊడిపడినటువంటి ఒక చెక్క పలకని ఆ గుడి ఒక ప్రతిష్ఠించి దానికి ఒక గుడి కట్టి దానిని దేవతగా ఆరాధిస్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇది అష్షూరు యొక్క విధానం. అటువంటి విగ్రహారాధనతో కూడినటువంటి ఆ యొక్క పట్టణాన్ని కూడా దేవుడు రక్షించ తలంచాడు. అందుకే ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాట ఏంటిదంటే, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను అనేటటువంటిది మనం చూస్తాం. ఇటువంటి ఘోరమైనటువంటి పరిస్థితి ఆది కాండములో కలిగినప్పుడు దేవుడు ఏం చేస్తూ వచ్చాడు అంటే, ఆది కాండము చూడండి, ఆది కాండము 18వ అధ్యాయము 20వ వచనములో, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక వాటి పాపము బహుభారమైనది. అంటే ఈ యొక్క నినివే పట్టణం వలె బహుఘోరమైనటువంటి పరిస్థితి. అయితే ఆ ఘోరమైనటువంటి భారమైనటువంటి పాపము కలిగినటువంటి ఆ సొదొమ గొమొర్రాలని దేవుడు ఏం చేస్తూ వచ్చాడు అంటే అగ్నిగంధకములు కురిపించి నాశనము చేస్తూ వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆ రీతిగా నాశనము చేయబడాల్సినటువంటి ఈ యొక్క నినివే పట్టణ విషయమై దేవుడు దయగలిగి, దేవుడు జాలి కలిగినటువంటి వాడై యోనాను పంపించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి అక్కడ వ్రాయబడినటువంటి ఒక మాట ఏంటంటే, జాలి కలిగినటువంటి దేవుడు అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. దేవుని యొక్క జాలిని బట్టి మానవుని జీవితంలో కలిగేటటువంటి పరిణామాలు ఏంటి అనేవి క్లుప్తముగా కొన్ని చూసి మనము ముగించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఏ రీతిగా ఆయన జాలి పడతాడు అంటే, కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 13వ వచనాన్ని గనక మనం చదివితే, కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 13వ వచనాన్ని గనక మనం చదివితే, తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. కాబట్టి నినివే మహాపట్టణంలో యోనా దాని ఉగ్రత గురించి ప్రకటించినప్పుడు వారు ఎంతగా పశ్చాత్తాపడ్డారు అంటే, వారు పశువులకు కూడా ఆహారం పెట్టకుండా గోనెపట్ట ధరించి బూడిదలో కూర్చొని రాజు సహితము దిగి వచ్చి వారు పశ్చాత్తాపడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి వారంతగా పశ్చాత్తాపడతాన్ని చూసి దేవుడు జాలిపడినట్లుగా మనం చూస్తాం. ఎలా జాలిపడ్డాడు అంటే, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లుగా ఈ యొక్క దేవుడు ఈ యొక్క నినివే పట్టణం విషయంలో జాలిపడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి తండ్రి కుమారుడు ఎలాంటి పొరపాటు తప్పిదం చేసినా తండ్రి ఏదో నాలుగు మాటలని ఏం చేస్తాడు, తిరిగి జాలిపడి తన గృహంలోనికి చేర్చుకుంటాడు. అందుకే మనం చూస్తాం, జాలి అనేటటువంటిది ఎలాంటిది అంటే లూకా సువార్తలో మనం చూస్తాం, సమరయుడు కదా. లూకా సువార్తలో కొట్టివేయబడినటువంటి ఆ సమరయుడు యొక్క జీవితంలో మనం గనక గమనిస్తే బహుశా లూకా సువార్త 14వ అధ్యాయం అనుకుంటా, ఒకసారి చూడండి. లూకా సువార్త 14వ, లూకా సువార్త 10వ అధ్యాయంలో ఒక మనుషుడు కొట్టివేయబడ్డప్పుడు ఆ త్రోవలో యాజకుడు వెళ్ళాడు, లేవీడు వెళ్ళాడు. కానీ వారెవరూ కూడా అతన్ని చూసి ప్రక్కగా వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. అయితే సమరయుడైతే ఆ మార్గంలో వెళ్తా అక్కడ 33వ వచనం చూస్తాం చూడండి. ప్రయాణమైపోవచ్చు అతడి పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షరసం పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించి ఈ యొక్క పూటకోళ్ల వాని ఇంటికి తీసుకొని పోయి అతనిని పరామర్శించెను. కాబట్టి సమరయుడు తండ్రి మనస్సు కలిగినటువంటి వాడుగా మనం అక్కడ చూస్తాం. దగ్గరకు వచ్చాడు, చూశాడు, పరామర్శించాడు, గాయాలు కలిగినాయి, గాయాల్ని కట్టాడు, నూనె పోశాడు, గాయాల్ని కట్టి తన గాడిద మీద ఎక్కించుకొని పూటకోళ్ల వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ పరామర్శించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క జాలి ఎలాంటిది అంటే తండ్రి కుమారుల ఎడల జాలి పడినట్టుగా మనము అక్కడ చూస్తా ఉన్నాం. అయితే ఆయన యొక్క జాలి అనేటటువంటిది మన జీవితాల్లో ఏం చేస్తా ఉంది అంటే, యెహెజ్కేలు గ్రంథము 39వ అధ్యాయము 20వ వచనం కనుక మనం చూస్తే, యెహెజ్కేలు గ్రంథము 39వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 39వ అధ్యాయము 25వ వచనం గనక మనం చూస్తే, కాబట్టి ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా పరిశుద్ధ నామమును బట్టి రోషము కలిగినటువంటి వాడనై యాకోబు సంతతి వారిని చెరలో నుండి రప్పించెదను, ఇశ్రాయేలు యందలి ఎడ్ల జాలి పడెదను. కాబట్టి ఆయన జాలి పడటం ద్వారా ఆ యొక్క ప్రజలను చెరలో నుండి రప్పించినట్లుగా మనం చూస్తాం.
చెరలో నుండి రప్పించినట్లుగా మనం చూస్తాం. రెండవదిగా మనం గమనిస్తే మీకా గ్రంథము 9వ అధ్యాయము, మీకా గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, నేను యెహోవా దృష్టికి పాపము చేస్తిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును, ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తా ఉన్నాం. నేను చూచెదను అనేటటువంటి మాట. కాబట్టి అక్కడ మనం గమనిస్తా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, చూడండి, నా దోషమును పరిహరించును అనేటటువంటి మాట మనం చూస్తాం. 7వ అధ్యాయము 19వ వచనం, ఆయన మరల మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నింటినీ సముద్రపు అగాధములో నింపడు. కాబట్టి మొదటిగా ఆయన జాలి పడటం ద్వారా మన జీవితాల్లో ఉన్నటువంటి చెర నుండి మనం విడుదల కావించబడతాం. రెండవదిగా మన జీవితాల్లో ఉన్నటువంటి దోషము నుండి మనము విముక్తి చెందుతాము అనేది మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా గనక గమనిస్తే యెషయా గ్రంథం 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7వ వచనం, 55వ అధ్యాయము 7వ వచనం,
భక్తిహీనులు తమ మార్గము విడువవలెను,
భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపును మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును అనేటటువంటి మాట మనం చూస్తాం.
దుష్టులు తమ తలంపులు వారు యెహోవా ఆయన వారి వారు మన ఆయన బహు
కాబట్టి మూడవదిగా ఆయన జాలి మన జీవితాల్లోనికి క్షమాపణను తీసుకొస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. నాలుగవదిగా కనుక మనం గమనిస్తే జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనాన్ని కనుక మనం చూస్తే, జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనాన్ని కనుక మనం చూస్తే,
నేను యూదావారిని
నేను మీతో
యూదావారిని బలశాలుగా.
బలశాలుగా చేసి.
నేను యూదా వారిని బలశాలులుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలం ఇచ్చేదను. నేను వారి ఎడల జాలి పడుదును, నేను వారి దేవుడినైనా యెహోవాను. నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు. కాబట్టి నాలుగవదిగా ఆయన జాలి పడటం ద్వారా మన జీవితాల్లో కలిగేది ఏంటంటే రక్షణ అనేటటువంటిది కలుగుతా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఐదవదిగా యెషయా గ్రంథం 54వ అధ్యాయము 10వ వచనాన్ని కనుక మనం చూస్తే, యెషయా గ్రంథం 54వ అధ్యాయము 10వ వచనం కనుక మనం గమనిస్తే, పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చున్నాడు.
పర్వతములు తొలగిపోయినను, మెట్టలు నా కృప నిన్ను విడిపోదు. సమాధాన విషయం నిబంధన తొలగిపోదు. నీ యందు జాలిపడు యెహోవా సెలవు.
కాబట్టి ఆయన జాలి పడటం ద్వారా మన జీవితాల్లో కలిగేది ఏంటంటే ఆయన కృప మన జీవితాల మీద ఉంటుంది. ఆయన చేసినటువంటి నిబంధన తొలగిపోదు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఏ పరిస్థితుల్లో అంటే పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా కానీ అంటా ఉన్నాడు. అంటే ఏ పరిస్థితి అయినా సరే నా కృప మాత్రం నిన్ను విడిచిపోదు అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి ప్రభు మన యందు జాలి పడటం ద్వారా మన జీవితాల్లో కలిగేటటువంటి ఈ గొప్ప కార్యాలను బట్టి మనము దేవుణ్ణి స్తుతించి ఘనపరచాలనేటటువంటిది ప్రభు ఆశ. ఏంటి అంటే మొదటిగా చెర నుండి మనము విడిపించబడతా వచ్చాం. రెండవదిగా దోషము నుండి మనం విడిపించబడతా వచ్చాం. మూడవదిగా మన జీవితాల్లోనికి క్షమాపణ వచ్చినట్లుగా మనం చూస్తాం. నాలుగవదిగా రక్షణ మన జీవితాల్లో జరిగినట్లుగా చూస్తాం. ఐదవదిగా ఆయన కృప, ఆయన నిబంధన మనని విడిచిపోనటువంటిది అనేది మనం చూస్తాం. అయితే